యోగి ఆదిత్యనాథ్ గారు బుల్డోజర్ వాడడం తప్ప రైటా? అది తప్పు, అది కరెక్ట్ అయితే మిగిలిన చీఫ్ మినిస్టర్లు ఎందుకు వాడట్లేదు?
పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారిని చట్టం చేయమందాం. పార్లమెంట్లో చట్టం చేసి ఇక నుంచి ఏదైనా కోర్టులు పనిష్మెంట్ ఇవ్వవు, బుల్డోజర్లు పనిష్మెంట్ ఇస్తాయి అని బుల్డోజర్ యాక్ట్ ఆఫ్ ఇండియా అని ఒకటి నరేంద్ర మోడీని తీసుకురమందాం. అందువల్ల ఆ అధికారంలో నరేంద్ర మోడీని అడగాల్సింది నాగేశ్వరన్ అడిగితే ఏం చెప్తారండి?
రాకా సుధాకర్ గారు ప్లీజ్.
నిజానికి బుల్డోజర్లు నడిపించాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో రాకూడదు. ఈ దేశంలో ఉన్నటువంటి మతాలు, కులాలు, వర్గాలు, వర్ణాలు అందరూ కలిసిమెలిసి జీవించే పరిస్థితి రావాలి. సో ఈ దేశంలో బుల్డోజర్ నడిపించే పరిస్థితి రాకూడదు. ఆ పరిస్థితి కోసం మన ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నం చేసేటటువంటి ప్రక్రియలో భాగంగా కొంతకాలము బుల్డోజర్ నడిపించాల్సి వస్తే నడిపిస్తే కూడా తప్పులేదు.